ఇదిగోండి. ఇదిగో. ఏంటి మౌని, ఏంటి దుర్గా? పట్టుకో. అక్కడెట్టు, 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 ఎక్కడెట్టు, ఎక్కడెట్టు. పెట్టు అక్కడ, అక్కడెట్టు, పెట్టు. ఇంకొన్ని రా, కోస్తాను రా, ఇంకొన్ని కోస్తాను. చిన్న పాదు కదండి ఇప్పుడేను. ఇగోండి, ఒక అర కేజీకి దొరికినాయండి. చాలా బాగున్నాయండి కాయలు. అయిగోండి, ఇప్పుడు కాకరకాయలు దొరికినాయండి. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా చాలా బాగా లేసిందండి. అదిగోండి, ఇప్పుడే పిందరేస్తుందండి పచ్చిమిర్చి. చూడండి, అదిగోండి, అదిగోండి, ఇప్పుడే పిందరేస్తుందండి. ఇదిగోండి. మొన్న చూపించాను కదండి మీకు వంకాయలు. చూడండి, మళ్ళీ ఎలా కాస్తుందో చూడండి వంకాయలు. ఎంత బాగున్నాయో కాయలు. కలర్ చూడండి. ఈ కలర్ ఎప్పుడన్నా చూసారండి వంకాయలు? అదిగోండి. అదిగోండి, ఎలా కాస్తుందో చూడండి. బాగా కాస్తుందండి. ఇదిగోండి. ఇదిగో, గుత్తు కాపు కాస్తుంది చూడండి. ఇదిగోండి. ఇదిగోండి. ఇదిగోండి, చెట్టు లోపల చాలా బాగా కాస్తున్నాయండి. ఇదిగోండి. ఇదిగో. ఎంత బాగున్నాయో చూడండి కాయలు. కాయలు కలర్ చూస్తేనే తినేయాలనిపిస్తుందండి. అయ్యో.